మన వెంకట సాయి జ్యువెలరీలో ఈ గోల్డ్ ఫ్రేమ్స్ తో పాటు ఈ గోల్డ్ ఫ్రేమ్స్ తో పాటు ఇది సిల్వర్ ఫ్రేమ్స్ మా నైంటీ టూ పాయింట్ సెవెన్ వస్తుంది మీకు సిల్వర్ ఫ్రేమ్ ఇది. ఇ- దీంట్లో మీకు అవైలబుల్ మీకు ఈ సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి మీకు. అష్టలక్ష్మి, వెంకటేశ్వర స్వామి, అలివేలుమంగ వెంకటేశ్వర స్వామి, రాధాకృష్ణ, విఘ్నేశ్వరుడు అన్- దీం దీంట్లోంచి పెద్ద సైజ్, చిన్న సైజ్, ఇది ఫస్ట్ సైజ్ ఇది. దీంట్లోంచి పెద్ద సైజ్ కూడా దొరుకుతుంది మీకు. And this is folding a gift item. ఎవరికన్నా ఇవ్వాలి అనుకున్నప్పుడు, గిఫ్ట్ ఐటమ్ కావాలనుకున్నప్పుడు ఇది ఫోల్డింగ్ అండి. ఇలా ఫోల్డింగ్ ఫోల్డింగ్ వస్తుంది మీకు. వెంకటేశ్వర స్వామి, ఏ, శంకు చక్రనామం, ఆయన పాదాలు, ఇక్కడ శంకు చక్రం. వన్ గ్రామ్ గోల్డ్ పామింగ్ వస్తాయి మీకు. శంకు చక్రనామము ఇవంతా మొత్తం బాలాజీ, విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి, బాలాజీ హెడ్, శంకు చక్రనామము. ఇది స్టాండింగ్ బాలాజీ మీకు. ఇది లక్ష్మీదేవి, సాయిబాబా. ఇవన్నీ వచ్చేసి మీకు గిఫ్ట్ గిఫ్ట్ కింద ఇవ్వచ్చు, మీకు కార్ ఐడల్గా కూడా పెట్టుకోవచ్చు.